సైడ్ సైడ్కు ఉండండి భయ్యా.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన భూపాలపల్లి అభివృద్ధి ప్రదాత మరి గండ్ర సత్యనారాయణరావు గారు, మన శాసనసభ్యులు, మరి నేటి ప్రాంగణములో జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఈ ప్రాంగణానికి వెలుగులు నింపుతున్న వారికి ప్రత్యేక అభినందనలు.
అన్న అన్న ఇటు చూడు.
అలాగే అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి గారికి, వైస్ చైర్మన్ హరీష్ రెడ్డి గారికి, మరి నేటి ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే పిల్లలకి ముఖ్యంగా ప్రత్యేకంగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఓకే, thanks పిల్లలు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు విజయలక్ష్మి గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ గారు, అదేవిధంగా municipal vice chairman Harish Reddy గారు, బుర్ర కొమరయ్య గారు, అంబాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా రజనీ గారు, రాజిరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి విద్యార్థులు, పత్రికా మీడియా సోదరులు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. సోదరులారా, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంని పీడిస్తూ ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న సందర్భంలో గాంధీ తాతతో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అనేక పోరాటాలు చేసి స్వతంత్రం కొరకు 18 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి ఈరోజు ఆయన యొక్క మొదటి భారతదేశ ప్రధానిగా ఉండి ఆయనకు మూడు ఇష్టమైనటువంటి కార్యక్రమాలు ఏవంటే లైబ్రరీ, చదువుకునే చిన్నారులు, విద్యార్థులు, అదేవిధంగా సహకార సంఘం, రైతులు, ఈ ముగ్గురు పటిష్టంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో వారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ మూడు కార్యక్రమాలను వారోత్సవాల సందర్భంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కనుక మనం ఒకటి ఆలోచన చేయాలి. ఒకరోజు పోలీస్ స్టేషన్కి పోతానో, 4 రోజులు జైలుకు పోతేనే మనం ఇబ్బంది పడతాం. ఈ దేశం కొరకు 18 సంవత్సరాలు ఇందిరాగాంధీ పుట్టిన తర్వాత జైలుకి వెళ్ళి కనీసం పిల్లలతో కనీసము ప్రేమానురాగాలు లేకుండా 18 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించినటువంటి గొప్ప మహనీయుడు, ఈ దేశ స్వతంత్రం కొరకు తెచ్చినటువంటి నెహ్రూ గారు. ఆ నెహ్రూ గారి ఆశయాలను ఈరోజు